ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మే 2 నుండి అయితే కనుక వీటి ఫీజులు భారీగా తగ్గింపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే కనుక మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గించేందుకు NTR smart town real estate వెంచర్లతో ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ ఫీజులపై భారీగా రాయితీ ప్రకటించింది. ఫ్లాట్ల ధరల పెరుగుదలతో పాటు రిజిస్ట్రేషన్ ఫీజులు ఎక్కువగా ఉండడం వల్ల కొనుగోలుదారులు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందంటున్నారు. ముఖ్యంగా చూస్తే రెండు విడతలుగా ఫ్లాట్ల విలువ. ఈ కొత్త విధానం ప్రకారం ఒకే ఫ్లాట్ను రెండు విడతలుగా రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటును ప్రభుత్వం అందిస్తోంది. ఫ్లాట్ మొత్తం విలువను రెండు భాగాలుగా విభజించి రిజిస్ట్రేషన్ ఫీజులు వేరువేరుగా లెక్కించనున్నారు. ఫ్లాట్ విలువలో 60% బేస్ ప్రైస్గా, మిగిలిన 40% అభివృద్ధి ఛార్జీలుగా పరిగణిస్తారు. బేస్ ప్రైస్పై 7.5% రిజిస్ట్రేషన్ ఫీజు, అభివృద్ధి ఛార్జీలపై కేవలం 0.5% మాత్రమే రిజిస్ట్రేషన్ ఫీజు విధిస్తారు. ఇది పాత విధానంతో పోలిస్తే ప్రజలకు భారీ ఊరటను అందించబోతోంది. ఇంతకుముందు ఫ్లాట్ విలువ మొత్తంపై 7.5% రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేయబడేది. దీంతో మధ్యతరగతి వర్గానికి ఇది కొంతమేర అధిక భారంగా మారిందని వాదనలు అయితే వచ్చాయి. అందుకే ప్రభుత్వం ఇప్పుడు రెండు విడతల మోడల్ని అయితే తీసుకురావడం జరిగిందని స్పష్టం చేస్తున్నారు. CRDA, Visakha metropolitan development authority పరిధిలోని ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పటికే లాటరీ ద్వారా ఫ్లాట్లు కేటాయించుకున్న వారు ఈ రాయితీ ప్రయోజనాన్ని పొందగలుగుతారని అధికారులు చెబుతున్నారు. ఈ కొత్త విధానానికి అనుగుణంగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ సైతం అధికార ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజలు తమ ప్లాట్లను రెండు రకాల దస్తావేజుల కింద రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం త్వరలోకే అమల్లోకి వస్తుందని వెల్లడించారు. అయితే ప్రభుత్వం తీసుకునే నిర్ణయంతో ప్రజలకు భారీగా ఊరట దక్కనుందని భావిస్తున్నారు. అలాగే మధ్యతరగతి వర్గానికి ఇంటి కలను నిజం చేయడంలో ఇది సహాయపడుతుందని ప్రభుత్వ వర్గాలు ఆశాభావం వ్యక్తం చేశాయి. మరోవైపు ఇల్లు అందరికీ పథకాన్ని ఈ లక్ష్యాన్ని మరింత ముందుకు నడిపించేలా ఉందని ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.